నేను ఎప్పుడు ఊరొచ్చినా కూడా ఈ కొడవటంచ నరసింహస్వామి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాను. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఈ గుడి కన్స్ట్రక్షన్ లో ఉంది. అప్పుడు చిన్న వీడియో పోస్ట్ చేశాను, వైరల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను వెళ్తే నన్ను అందరూ గుర్తుపడుతున్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నరసింహస్వామి చాలా శ్రేష్టం అండి, చాలా అంటే చాలా పవర్ఫుల్, ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. అయితే ఈసారి మా మొక్కు ఏంటంటే, ఇప్పుడు గుడి కన్స్ట్రక్షన్ లో ఉంది కదా, మీరు చూస్తున్న ఆ గోపురం ఉంది కదా, అందులో స్వామివారి విగ్రహాలు వస్తాయన్నమాట. ఒక్క విగ్రహానికి టెన్ థౌసండ్ రూపీస్ ఎవరైనా డొనేట్ చేయొచ్చు. డొనేట్ చేసిన వారి పేర్లు కూడా తీసుకుంటున్నారు, ఎందుకంటే అంత కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఇలా మన పేర్లు రాస్తారు కదా, ఎవరెవరు డొనేట్ చేశారో, సో అట్లా కూడా మన పేర్లు వస్తాయంట. ఎంత విచిత్రం అంటే అక్కడ ఒక్క విగ్రహం కోసం పేర్లు రాస్తున్న టైంలో మా ఆయన ఆటోమేటిక్ గా నోట్లో నుంచి ఇంకో పేరు కూడా రాయండి, ఇంకో విగ్రహం కూడా డొనేట్ చేస్తా అన్నారు. అలా తను చెప్పగానే నేను షాక్ అయ్యాను. ఆ స్వామి వారికి ఎంతమంది భక్తులు లేరండి. మన చేత స్వామివారి విగ్రహం ఇవ్వాలంటే అసలు మనకెంత అదృష్టం ఉండాలి చెప్పండి. అంతటి గొప్ప అదృష్టాన్ని ఆ స్వామివారు మాకు కల్పించినందుకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా చాలా హ్యాపీ స్మైల్ తోనైతే ఇంటికి బయలుదేరిపోయినాము. గుడి పూర్తయిన తర్వాత కూడా మళ్ళీ మీ అందరితోని వీడియో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.